Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. జాగ్రత్తగా ఆలోచించమని మనవి. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. ప్రభునందు పిల్లరా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇక్కడ వ్రాయబడినటువంటి విషయాలు మనం పరిశీలన చేస్తే స్వాతంత్ర్యం ఉంది. స్వాతంత్ర్యం ఉంది కదా అని విచ్చలవిడిగా జీవించవచ్చా? మీరు పిలువబడ్డారు, ప్రేమ కలిగిన వారే ఒకరికొకరు దాసులుగా ఉండండి అంటారు. దానికి ముందు పౌలు భక్తుడు చెప్తున్నాడు, పులిసిన పిండి గురించి మాట్లాడుతూ వెంటనే ఈ మాట తీసుకొస్తాడు. పులిసిన పిండి కొంచెమైనా సరే మొత్తం ముద్దంతయు కూడా పాడు చేస్తుంది. అర్థమవుతుందా? ఈ మాటను గ్రహించాలి. అంటే ఇతరులందరికీ కూడా చెడు అనేది అంటటానికి ఒక వ్యక్తి చాలు, ఒక చెడు చాలు పిల్లలు. ఆ ఒక వ్యక్తి మాత్రమే ఉంటే మొత్తం దేవుని యొక్క చిత్తం ఏమైపోతుందంటే పాడైపోతూ ఉంటుంది. కాబట్టి మీరు స్వతంత్రులైరి అని సంబరపడుతున్నారా, లేదా పాడైపోయాము లేదా అని ఎలా ఉన్నారు అనేది పరిశీలన కూడా చాలా చేసుకోవాలి. ధర్మశాస్త్రం దేవుడు ఇచ్చినప్పుడు ఎలా ఉందో, ధర్మశాస్త్రం నుంచి విడుదల పొందిన తర్వాత కృప క్రింద ఉన్నప్పుడు ఎలా ఉందో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. దేవుడు ఆజ్ఞలు ఇవ్వని సమయంలో మనము మన నిర్ణయాలను ఆధారం చేసుకునేటువంటి విషయాలు కూడా లేఖన సూత్రాలుగా చూస్తూ ఉంటారు. అయితే మనం స్వతంత్రులమా? స్వతంత్రులమైతే మన జీవితం ఎలా ఉంది? మనం పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వంలో నడుస్తున్నామా? లేఖనాన్ని మన జీవితంలో నెరవేర్చడానికి ఇష్టపడుతున్నామా లేదా? కొందరు చూడండి, నేను స్వతంత్రుల్ని అంటూ మరలా దుష్టశక్తుల చేత ప్రేరేపించబడిన వారికన్నా దారుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది ఏ విధంగా దేవుడు మహింపరిచేటువంటి జీవితం అవుతుందో ఆలోచించండి. మన జీవితాలు దేవుని వాక్యమునకు అనుగుణంగా ఉండాలి కదా, అప్పుడే కదా దేవునికి మహిమ. ఆ ఏం కాదులే అని కొంతమంది కొట్టిపారేస్తూ ఉంటారు పిల్లలు. ఆ రోజుల్లో ధర్మశాస్త్రాన్ని అనుసరించేవారు చేసినట్లే ఈరోజు విశ్వాసులు కూడా అనేక నమూనాలు, అనేక సమూహాలు కూడా కలిసి నమూనాల రూపంలో రక్షణ పొందటానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే మానవ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ప్రోత్సహిస్తున్నారు. వారు క్రీస్తుని అదేవిధంగా స్వాతంత్ర్యాన్ని కూడా కొంతమంది ఎలా చూస్తున్నారంటే శత్రువులుగా భావిస్తున్నారు. అది ఎలా కుదురుతుంది? ఖచ్చితంగా తీర్పు ఉంది కదా, తీర్పు రోజున అందరూ దొరికిపోవాల్సిందే కదా పిల్లరే. స్వాతంత్ర్యం ఉంది, మహిమాన్వితమైనటువంటి స్వతంత్రం, బట్ దాన్ని సొంత ఇచ్చలకు వాడుతున్నామా అనేది ప్రశ్నించుకోవాలి. ఒక చిన్న తప్పుడు బోధ చాలండి. అదేం పెద్ద విషయం కాదండి, ఒకటే కదా అనుకుంటాం. ఆ చిన్న తప్పుడు బోధ ఏ ప్రమాదం కాదని అనుకోవచ్చు, కానీ అది రెండు మూడు తరాలకి ప్రమాదంలో నెట్టేస్తుంది. అంటే సంఘములో గలిబిలి చేరుతుంది, సంఘమును సత్యమునకు దూరంగా చేసేస్తుంది. ఒక చిన్న తప్పుడు బోధ సత్యమునకు దూరం అయిపోవటం ప్రమాదంలో నెట్టేయటమే కదా. ఇలాంటి ప్రమాదాలు ఉన్నప్పటికీ కూడా పౌలు చూడిన విశ్వాసంతో మాట్లాడుతున్నటువంటి మాట. ఎందుకంటే వాళ్ళు బలహీనులు కారు, గలతీయులు బలహీనులు కారు, నా ప్రయాస అర్థం చేసుకుంటారు అనేటువంటి విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. ఆ విశ్వాసం మనకు కూడా ఉండాలి. ఎస్, ఆ విశ్వాసం మనకు కూడా ఉండాలి. కొందరు ఇలా ఆలోచిస్తుంటారు, యేసుక్రీస్తులో స్వాతంత్ర్యం అనేది అసలు లేదురా, లేదు, ఇలా మాట్లాడుతుంటారు. క్రీస్తులో స్వాతంత్ర్యం ఉందో లేదో క్రీస్తునందున్న వారికి తెలుస్తుంది. వాక్యం ఏం సెలవిస్తుంది? క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధి లేదనుంది. మరి కొందరు స్వాతంత్ర్యం అంటే ఏంటంటే ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే ఇది ఒక సిద్ధాంతంలాగా పెట్టేసుకున్నారు. క్రీస్తులో స్వాతంత్రం లేదు కాబట్టి నేను వ్యతిరేకిస్తున్నానంటారు. ఎవరు చేస్తారు అలాగ? రక్షింపబడని వారా, రక్షింపబడిన వారా? ఆలోచన చేస్తే వాక్యం బట్టి రక్షింపబడని వారు ఈ ఆలోచన ఏమో పూర్తిగా తిరస్కరిస్తారు. కానీ చాలామంది క్రైస్తవులు కూడా దీన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేరు. అంటే వాళ్ళకి ఎలా ఉండాలంటే, క్రీస్తులో స్వాతంత్ర్యం ఉంది అంటే నేను ఏదన్నా చేయొచ్చు, ఎలా అన్నా ఉండొచ్చు, నన్ను ఎవరు అడగకూడదు, ప్రభు కూడా దాన్ని ఓకే చేయాలి, యాక్సెప్ట్ చేయాలి. అదే స్వాతంత్ర్యం అంటే. బంధకాల నుంచి విడుదల ఇచ్చాడు దేవుడు, విడిపించాడు. దేవునికి పేరు తెచ్చేటట్లు, మహిమ తెచ్చేటట్లుగా మనం జీవించాలి. అదే ఇక్కడ చెప్తున్నాడు. ప్రజలు తరచుగా స్వాతంత్ర్యంను తమకు నచ్చినట్లు చేయటానికి, తమకు నచ్చినట్లు ప్రవర్తించడానికి అనుమతి అనుకుంటారు కొందరు. స్వాతంత్రం అంటే ఏంటి? ఇంకా ఇంకా మీ పెత్తనం ఉండాలి, ఇంకా మీ అండర్లో ఉండాలి, మీ కంట్రోల్లోనే ఉండాలి అనుకుంటూ ఉంటారు. స్వాతంత్రం అంటే విచ్చలవిడిగా ప్రవర్తించడానికి దేవుడిచ్చిన పర్మిషన్ కాదండి. అలా అనుకుంటే పొరపాటు, గుర్తుపెట్టుకోండి. స్వాతంత్ర్యము జీవించ నా ఇష్టం వచ్చినట్టు జీవించడానికి ఒక సాకు అనేది కాదు, ఒక సాకుగా ఉండకూడదు అది. ఆ లిబర్టీ, the freedom దేవుడు నాకు మనకి ఇచ్చాడు. అలా అనుకుంటే మరి ఆ హవ్వ యొక్క మొదటి శోధన ఏంటది?
హవ్వ యొక్క మొట్టమొదటి శోధన అంటే స్వయం ప్రలోభం. సొంతగానే ప్రలోభానికి గురైపోయింది. సాతానుడు వచ్చి మాట్లాడతాడు సర్పరూపంలో. జాగ్రత్త, నాకు ప్రైవసీ కావాలి, నాకు ఫ్రీడమ్ ఉండాలి. ఫ్రీడమ్ ఏం చేస్తున్నారు? ఫ్రీడమ్, ఫ్రీ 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 అనుకుని ఏమైపోతున్నావు? ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? దేవునికి మహిమ తీసుకురావాలి. స్వాతంత్రం ఎల్లప్పుడూ కూడా ఎలా ఉంటుందో తెలుసండి, ప్రేమ చేత నియంత్రించబడాలి. కంట్రోలింగ్ పాయింట్ ఉంది దేవుని దగ్గర, అది కూడా ప్రేమతోనే దేవుడు నియంత్రిస్తున్నాడండి. క్రైస్తవ స్వాతంత్ర్యం స్వార్థపూరితంగా జీవించడానికి ఒక సాకు అని అనుకోవద్దు. దేవుడు నన్ను విడిపించాడు, పాపం నుండి విడుదల ఇచ్చాడు, కాబట్టి నా ఇష్టమైన జీవిస్తానికి ఇది అలా కాదు. ఇప్పుడు ఆయన మనల్ని నియంత్రిస్తూ ఉంటాడు, ప్రేమ చేత నియంత్రిస్తుంటాడు. ఆ నియంత్రణకు మనం ఖచ్చితంగా లోబడాలి. అప్పుడే నిజమైనటువంటి స్వతంత్రాన్ని మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ విధంగా దేవుని ప్రేమ చేత మనం నియంత్రించబడుతూ ఆయన ప్రేమకు సాక్షులముగా జీవించుదుముగాక. ఆమేన్. Please all close your eyes, a small prayer. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు. విమోచించిన మా విమోచకుడా, నీకు వందనములు చెల్లిస్తున్నా. ఒక చిన్న చెడు మొత్తం పాడు చేస్తుంది, రెండు మూడు తరాలకు కూడా చేటు కలిగిస్తుందని మాతో మాట్లాడారు. నా ఇష్టం వచ్చినట్టు జీవించటానికి అనుమతి కాదయ్యా స్వాతంత్ర్యం అనేది. వాక్యపు వెలుగులో నడుస్తూ నీ ప్రేమ చేత మేము నియంత్రించబడుతూ నెమ్మది కలిగి జీవించినట్లుగా కృప చూపించమని ప్రభువైన క్రీస్తు నామమున ప్రార్థించి స్తుతిస్తున్నాము తండ్రి. Amen. Glory to God. May God bless you all. Thank you.